హలో ఎవ్రీవన్, చికెన్ కర్రీ తయారు చేయడానికి ముందుగా ఆనియన్స్ కట్ చేసుకుని కొంచెం ఆయిల్ వేసుకుని అందులో ఫ్రై చేసుకోవాలండి. అలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత దాంట్లో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. తర్వాత దాంట్లోకి నీట్గా క్లీన్ చేసుకున్న చికెన్ పీసెస్ అందులో వేసుకోవాలి. తర్వాత దానిలో సరిపడా కారం వేసుకోవాలి. కొంచెం కారం ఎక్కువగా తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోండి, కొంచెం తక్కువగా తినేవాళ్ళు కొంచెం తక్కువ వేసుకోండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అందులో యాడ్ చేసుకోవాలి. తర్వాత దాంట్లో కొంచెం వాటర్ వేసుకోవాలండి. ఇది బ్రాయిలర్ కాబట్టి మెత్తగానే ఉంటుంది కాబట్టి కొంచెం తక్కువే వేసుకోవాలి వాటర్. ఒక గ్లాసులో సగం వేసుకుంటే సరిపోద్దండి క్వాంటిటీని బట్టి. అదే మనం నాటుకోడి అనుకోండి ఇంకా ఎక్కువ వేసుకుని మెత్తగా ఉడికించుకోవాలి. ఇది ఆల్రెడీ మెత్తగానే ఉంటుంది కాబట్టి నేను కొంచెమే యాడ్ చేసుకున్నానండి వాటరు. తర్వాత మూత పెట్టేయాలి. మూత పెట్టేసి ఒక 15-20 మినిట్స్ సిమ్లో పెట్టి ఉడికిస్తే సరిపోతుంది. తర్వాత 15 మినిట్స్ అయిపోయిన తర్వాత ఇలా ఉంటుందండి. దాంట్లో కొంచెం మసాలా పౌడర్, కరివేపాకు, కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. మా ఇంట్లో కొత్తిమీర లేదు కాబట్టి కరివేపాకు వేసానండి. అంతేనండి, కొంచెం వాటర్ ఉందంతే అయిపోతుంది. సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుని సరిపోకపోతే కొంచెం సాల్ట్ వేసుకోవాలి.
అంతే అండి, అయిపోయింది. ఫైనల్గా ఇలా ఉంది కర్రీ. చాలా అంటే చాలా టేస్ట్గా ఉందండి. ఇందులో కొంతమంది జీడిపప్పు పేస్ట్ యాడ్ చేసుకుంటారు, టమాటా యాడ్ చేసుకుంటారు. అవన్నీ నేనైతే వేయనండి, మాకు అలా నచ్చదు. ఇలా సింపుల్గానే చేస్తాను, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.